దేవుని బిడ్డలారా, మనము దేవుని ఏదైనా అడిగేటప్పుడు ఆయన అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా మనకు చేయడానికి శక్తి కలిగిన దేవుడు. ఆ శక్తి కలిగిన దేవుడు తన శక్తి వంచన లేకుండా మన జీవితాల్లో కార్యం చేయాలి అని అంటే హన్నమ్మ ఎలా ప్రార్థించిందో అలా మనం ప్రార్థించాలి. దేవుని బిడ్డ, దేన్ని ఆశిస్తున్నావో నాకు తెలీదు. నీ బిడ్డల విషయంలోనా, నీ భర్త అభివృద్ధి విషయంలో, ఉద్యోగ విషయంలోనా, లేకపోతే నీ కుటుంబ ఆశీర్వాదం విషయంలోనా, నీవు కోరుకున్న దాన్ని ఎలా దేవుని పాద సన్నిధిలో పెట్టాలి? యేసయ్యా నన్ను ఆశీర్వదించయ్యా, యేసయ్యా నా బిడ్డలను ఆశీర్వదించండి, యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, అలా ప్రార్థన చేస్తే తను జవాబిస్తారంటారా? ఇస్తాడు. కానీ శక్తికి మించి నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా నీవు పొందుకోవాలి అని అంటే బహు దుఃఖాక్రాంతురాలవై దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. హన్నమ్మ అదే చేసింది. తనకు ఒక సంతానం కావాలని. కారణం ఏంటంటే పెనిన్నా బాగా హింసించేది, బాగా అవమానపరిచేది, సంతానం లేదని, గొడ్రాలని, ఏదేదో మాటలు అని బాధ పెట్టేసేది. ఆ బాధ భరించలేక అప్పుడు కుమారుడు కావాలని దేవుని సన్నిధికి వచ్చి ఎలా ప్రార్థించింది? బహు దుఃఖాక్రాంతురాలై ప్రార్థించింది. దేవుని బిడ్డలారా, దేవుడు మనకేదైనా ఇవ్వాలి అని అంటే మనము దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అప్పుడు తన శక్తికి మించిన ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు.